Audio Jungle.
నేను ఈరోజు ఒక మంచి Sweet recipe చేసి చూపించబోతున్నాను. దీనికోసం పండిన పప్పాయ తీసుకొని మిక్సీ జార్లో ఇలా పల్ప్ చేసుకోవాలి. వన్ కప్ తీసుకొని టూ స్పూన్స్ పక్కన పెట్టుకోవాలి. ఎందుకో నేను తర్వాత చూపిస్తాను. సేమ్ క్వాంటిటీతో Sooji rava కూడా తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. పల్ప్లో రవంతా బాగా నాని మెత్తగా తయారైపోతుంది. దీనిలో త్రీ స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు మిల్క్ తీసుకొని అందులో హాఫ్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపి మిగిలిన మిల్క్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎక్స్ట్రా మిల్క్ వేయడం వలన మనకి బ్యాటర్ లూజ్గా అవుతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, లైట్ ఆరెంజ్ కలర్లో బ్యాటర్ చాలా బాగుంది కదా. ఇప్పటి వరకు మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని వన్ స్పూన్ గీ వేసుకుని టిష్యూతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్న స్పూన్ తీసుకుని బ్యాటర్ని కొద్ది కొద్దిగా ఇలా వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందు సెంటర్లో వేయకూడదు, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకుని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిల్క్ వన్ లీటర్ తీసుకొని పావు లీటర్ అయ్యే వరకు ఇలాచీ వేసి బాగా మరిగించుకోవాలి. ఇందులో మనం పక్కన పెట్టిన టూ స్పూన్స్ పల్ప్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఎలాంటి ఫుడ్ కలరు యూజ్ చేయకుండా మనం న్యాచురల్ కలర్తోనే మనం రెసిపీకి మంచి లుక్ ఇస్తున్నాం అన్నమాట. ఇలా కాయిన్స్ అన్నీ వేసి మునిగే వరకు సర్దుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వన్ అవర్ కదపకుండా అలాగ ఉంచేసేయాలి. తర్వాత తీసి చూస్తే మనకి మిల్క్ అంతా బాగా పీల్చుకొని చక్కగా స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి, క్రీమ్ కూడా అలా చివర్లో మనం వేసేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you.